జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డును దుర్వినియోగం చేస్తూ ఇష్టారాజ్యంగా టిడిపి నాయకులు వ్యవహరిస్తున్న తీరు విమర్శలకు తావిస్తున్నది. నంద్యాల నియోజకవర్గ పరిధిలోని గోస్పాడు మండలం దీబగుంట్ల గ్రామానికి చెందిన టిడిపి నాయకుడు ఇసుకపల్లె ఫణీంద్రారెడ్డి కుటుంబ సభ్యురాలు దండె కావ్య ప్రవళికను ఉపాధి హామీ పథకంలో జాబ్ కార్డు ఇచ్చి సంబంధిత అధికారులు నమోదు చేశారని సమాచారం. వీరు గ్రామీణ ఉపాధి పనులు చేయకుండా సమీప గ్రామంలో జరిగిన ఉపాధి పనుల వద్ద పని చేస్తున్నట్లుగా ఫోటోలు దిగి ఉపాధి డబ్బును సొమ్ము చేసుకునేందుకు పథకం వేశారని గ్రామంలో ప్రజలు చర్చించుకుంటున్నారు. అధికారం ఉంటే ఏమైనా చేయొచ్చు అనేందుకు నిదర్శనంగా వీరి వ్యవహారం ఉందని ప్రజలు అంటున్నారు. జరుగుతున్న విషయాన్ని తెలుసుకున్న వారిపై దాడులు, దౌర్జన్యాలు చేయడం పరిపాటిగా మారింది. మండల అధికారులకు టిడిపి నాయకుల సిఫార్సులకు తలొగ్గి గ్రామీణ ఉపాధి హామీ పథకం నిబంధనలకు విరుద్ధంగా చేస్తున్నారని గ్రామంలో పలు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కష్టపడి పనిచేసిన సామాన్యులకు సమయానికి కూలీ ఇవ్వరు. కానీ అధికార టిడిపి నాయకుల తాలూకైతే కేవలం ఫోటోకు ఫోజు ఇస్తే చాలు అన్న రీతిగా వ్యవహరించడం విమర్శలకు తావిస్తుంది. ఇదిలా ఉంటే టిడిపి నాయకులు చేస్తున్న ఇటువంటి పనులు చూసిన పాపానికి దారిన పోతున్న వీరభద్రుడు అనే వ్యక్తిపై టిడిపి నాయకులు దాడి చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ విషయంపై ఎండిఓ అమానుల్లా మాట్లాడుతూ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో జరిగిన విషయం తమ దృష్టికి రాలేదని, అలా చేసేవారికి మస్టర్ ఇవ్వమని తెలిపారు. ఫోటోలు దిగి పనులు చేయని వారికి కూలీ చెల్లించమని అన్నారు. అవకతవకలు జరిగినట్లు తెలిస్తే బాధ్యులపై తగిన చర్యలు తీసుకుంటామని ఎండిఓ పేర్కొన్నారు.
నీకేం పని లంజ కొడక నాకు తెమ్మిన చేసుకుని కొట్టి రెండెట్టు కొట్టి మళ్ళీ నా కొడక నీకేం పని ఇక్కడ వెళ్ళాడుతున్నావు నీ అని నన్ను అరిచి పంపి. మళ్ళీ సారి చేతి కొట్టి కొట్టి ఫుల్ రమేష్ చేతుకున్నా ఆ పిల్లలు ఏమలే, ఆ పిల్లలు ఏదో దారిలో పోతా అంటే సాంగ్ పోతా అంటే ఆ పిల్లలు మనకేం ఏం పని చెప్పుకొని ఏమనేసుకుని అని తోలుకొని పోయినాడు. కారణం నాకు అడుగుతానే చెప్పను, నీకేం పని నా కొడుకు ఇక్కడ తిరగలేక నీకు ఒకసారి కనపడితే నేను కాలు చేతి వచ్చాను అంటున్నాడు. కారణం మళ్ళీ నాకు చెప్పకున్నాడు. కారణం అదే మళ్ళీ దారిలో పోతే ఆగమన్నాడు. ఆగుతాడు మా ఊరు కదా నేను ఆగినాను. వచ్చి నా కొడుకు నీకేం పని ఇక్కడ తిరగలేడుతున్నావు అని నన్ను చేసుకున్నాడు. వచ్చి దగ్గి దొబ్బి కింద దొబ్బి దగ్గి దొబ్బి చేసుకున్నాడు. ఫ్యామిలీ ముందు ఉన్నారు ఆటోస్. నేను అంగడి ఉంది కదా అని సరుకు పెట్టి నేను వాళ్ళు పోయినాక వాళ్ళు ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ముందు ఉన్నారు. వాళ్ళ మిగిలిన నేను పోయాను. 9:45 నిమిషాలకు ఆ వాళ్ళు మేము మాలోని నాకు వాళ్ళకి ఏం కూడా ఉంటాయి. చేతనే వచ్చి దగ్గి దొబ్బిరాడు. దొబ్బి దొబ్బి దగ్గి దొబ్బి చేత ఈ విధంగా వచ్చి కాళ్ళు చేతి తెచ్చాను.
అంటే పేమెంట్ చేసేదే లేదు, పేమెంట్ చేసేది లేదు. మాకు వాస్తవంగా అవి కొలతలు మెయిన్. మాకు పని చేసినా లేదని కూడా మాకు డిమస్టర్ అనేది ఒకటి ఉంటుంది, తర్వాత ఎన్ఎన్ఎంఎస్ యాప్ లో అటెండెన్స్ అనేది ఒకటి ఉంటుంది. పని చేయకుంటే ఎవరికైనా మేము పని పేమెంట్ చేయం సార్. ఫోటోలు వచ్చినంత మాత్రాన మాకు అక్కడ ఫోటో తీసుకున్నంత మాత్రాన మాకు ఇక్కడ సిస్టమ్ లేకి అటెండెన్స్ అనేది మెయిన్. అటెండెన్స్ వస్తారు సార్. అటెండెన్స్ వచ్చినా కూడా ఒకవేళ మస్టర్లో ఎక్కువగా అటెండెన్స్ చేస్తే కనుక దాన్ని మేము కొట్టి వేస్తాం. అంటే మా దగ్గర ఆల్రెడీ అటెండెన్స్ వాళ్ళు ఎన్ఎన్ఎంఎస్ యాప్ లో అటెండెన్స్ పంపుతారు.
ఆల్రెడీ.
ఒక గ్రామంలో పనులు ఉంటే ఇంకో గ్రామంలో పనులు పెట్టవచ్చు సార్. కారణం ఏంటంటే ఆ గ్రామంలో పనులు లేకుంటే పెట్టవచ్చు. వేరే గ్రామంలో అయితే మేము పెట్టనివ్వలేదు. అది కూడా మేము అనుకున్నాము కానీ దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. పేమెంట్ రాజకీయ ఒత్తిళ్ళు కాదు. గ్రామాల్లో మీరు ఇంకా సూచింటారు, ఇప్పటికి కూడా స్వతంత్రం అనేది లేదు ప్రజలకు. ఇంకా ఎన్నాళ్ళు పడుతుందో, 60 ఏళ్ళ స్వతంత్రం కాదు, 70 ఏళ్ళ స్వతంత్రం కాదు. కాబట్టి దాన్ని మనం ఏంటంటే అంత దూరం మేము పోము. మాకు అడిగిన ప్రతి మనిషికి పని ఇస్తాం. మేము పని ఇవ్వాల్సిన బాధ్యత సార్. ఎందుకంటే చేయకపోయినా కూలి ఇయ్యం సార్. పని చేయాలి ఖచ్చితంగా. మెజర్మెంట్ మాకు మెయిన్ మెజర్మెంట్ ఉండాలి, తర్వాత డి మస్టర్ ఉండాలి, తర్వాత ఈఎంఎంఎస్ మస్టర్ అటెండెన్స్ ఉండాలి.
ఆ పని అయితే
అయినా కూడా మేము ఇంతవరకు దాన్ని యాక్సెప్ట్ చేయలే. పేమెంట్ చేయము, యాక్సెప్ట్ చేయము. ఊరికే ఉత్త ఫోటోలు దిగినంత మాత్రం మాకు అటెండెన్స్ కావాలి కదా. ఉత్త ఫోటో దిగినంత మాత్రం అటెండెన్స్ కావాలా? అటెండెన్స్ కావాలి. అక్కడ ఫీల్డ్ విజిట్ చేస్తాము. ఫీల్డ్ విజిట్ లో పర్ఫెక్ట్ అయిన పని ఉంటేనే చేస్తాం, లేకపోతే చెయ్యము. అక్కడ పని చేసినట్టు కూడా ఆనవాళ్ళు ఉండాలి. పని చేసినట్టు ఉంటేనే. ఇప్పుడు బండ చూపించి ఇక్కడ పని చేసినామంటే ఏం ఆనవాళ్ళు ఉంటారు సార్? బండ మీద పని చేయడం అనేది కాదు.
అదే పక్కన
కాలువలోనే పని చేస్తేనే చేస్తాం. ఇప్పుడు మేము పంట కాలువలు ఎక్కువ పెట్టినాం సార్. మన మండలంలో పెడతాం, వాళ్ళు ఉన్న గ్రామంలో పెడతాము. ఆర్థికంగా అంటే పనికి వస్తామన్న వాళ్ళకు మేము పని అయితే ఇవ్వాలి సార్. ఎందుకంటే దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి పని ఏమని ఉంది కానీ జాబ్ కార్డు కూడా అడిగిన ప్రతి వ్యక్తికి జాబ్ కార్డు ఇవ్వచ్చు. మనం ఏంటంటే జాబ్ కార్డు అనేది ఒక గుర్తింపు card sir, first of all. తర్వాత నెక్స్ట్ పనికి వచ్చేది రాంది అనేది వాళ్ళ ఇష్టము. తర్వాత ఒక ఎంప్లాయీ అయితే ఇవ్వకూడదు. తర్వాత అంటే జాబ్ కార్డు వరకు ఇచ్చుకోవచ్చు మేము. ఈవెన్ ఐడెంటి కాదు సార్ అది. రేపు పొద్దున ఎలక్షన్లో కూడా 9 కార్డుల్లో ఈ జాబ్ కార్డు కూడా ఉంది సార్. అది బేస్ చేసుకుంటాము కానీ జాబ్ కార్డు రిలాక్సేషన్స్ ఏం లేవు సార్. ఈ అర్హతలు ఉంటేనే జాబ్ కార్డు ఇవ్వాలనేది లేదు సార్. జాబ్ కార్డు అడిగిన వ్యక్తి ప్రతి ఒక్కరికి ఇవ్వచ్చు సార్. నేను చేసేటప్పుడు మాత్రం మేము వాళ్ళని చెక్ చేస్తాం, వీళ్ళు ఆ లబ్ధి పొందడానికి అర్హులా కాదా, సన్న చిన్న రైతులా కాదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ హార్టికల్చర్ ఇవ్వాలా? హార్టికల్చర్ ఇవ్వాలంటే 5 ఎకరాల లోపలే ఉండాలి సార్ ఒక రైతుకు. బిగ్ ఫార్మర్ కూడా జాబ్ కార్డు అయితే ఇస్తాం. ఆ బిగ్ ఫార్మర్ కు పొలం ఎక్కువ ఉంటే కనుక 5 ఎకరాల పైన ఇవ్వం సార్.